మరొకసారి మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం, గట్టిగా పోరాడదాం, గట్టిగా నిలబడదాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, కోర్టుకు కూడా పోదాం, కోర్టులో కేసులు వేసినా కూడా గట్టిగా దీన్ని ఆపే కార్యక్రమం చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లోనూ భూములు పోకుండా చేస్తాం. రానున్న మన రోజులు మూడేళ్లలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పడిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు బంగాళాఖాతంలో పడే రోజు త్వరలోనే వస్తుంది. వచ్చేది మన ప్రభుత్వం. మళ్ళీ మీ భూములన్నీ కూడా తిరిగి మీకు వెనక్కి ఇస్తామని చెప్పి మాత్రం గట్టిగా మీ అందరికీ హామీ ఇస్తూ చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారికి లంచాలు రావని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఆ టెండర్ను రద్దు చేసిన పరిస్థితి మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. రెండోసారి టెండర్ను పిలిచారు. ఆ రెండోసారి టెండర్ను పిలిచిన
అందరికీ నమస్కారం. మరి ఈరోజు విద్యుత్ ఛార్జీ సరే తర్వాత ఎందుకంటే గారు ఎప్పుడు కూడా విద్యుత్ ఛార్జీలు పెరగకుండా అనేక చర్యలు తీసుకున్నారు. లాస్ట్ గవర్నమెంట్ 14 to 19లో కూడా నాకు తెలిసి ఒక్కసారి కూడా విద్యుత్ ఛార్జీలు అనేవి పెరగకుండా ఆయన చెప్పారు, మేలైన విద్యుత్తుని ఇస్తాం, ఇంటరప్ట్ కాకుండా విద్యుత్ కోతలు కూడా లాస్ట్ టైం 14-19లో ఒక్కసారి విద్యుత్ అనేది కోతలు లేవు. యాక్చువల్గా ఇక్కడ మనకి ఏదైతే ఈ ఇంట్లో ఉండేవి అవి కూడా తీసేశారు. ఏది ఏమంటారు ఇన్వర్టర్స్ కూడా ఆల్మోస్ట్ జీరో ఇన్వర్టర్స్ స్టేజ్కి జరిగింది. తర్వాత మరి గత హయాంలో మీరు చూస్తూనే ఉన్నారు, విపరీతంగా 9 సార్లు పెంచారు. చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్ల పాలనలో ఒక్కసారి కూడా పెంచలేదు. 9 సార్లు విద్యుత్తు పెంచడం, నిరంతరంగా విద్యుత్ కోత, ప్రజలు అనేక ఇబ్బందులకి గురవటం కూడా జరిగింది. ట్రూ ఆఫ్ ఛార్జెస్ పెట్టారు, మళ్ళీ ఎప్పటికప్పుడు పెరిగిపోవటం అని. మరి దాన్ని యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు వచ్చేటప్పుడు, యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు మిగులు విద్యుత్ రాష్ట్రంగా మిగిల్చారు మనల్ని. 2019కి మనది అంటే excessive production of this థింగ్లో ఉన్నది యాక్చువల్గా పవర్ అనేది. అట్లాంటి దాన్ని 9 సార్లు పెంచారు లాస్ట్ టైము విద్యుత్ ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మరి ఇష్టం వచ్చిన రేట్లు పెంచేసేసి కమిషన్లు కక్కుర్తిపడి విద్యుత్తును కొనటం కూడా జరిగింది. ఇప్పుడు మళ్ళీ 2024లో నిర్వీర్యం అయిపోయిన ఈ వ్యవస్థను గాడిపట్టడానికి అనేకమైన చర్యల్ని ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన తీసుకోవటం మీ అందరికీ తెలిసిన విషయం. మళ్ళీ ఇప్పుడు చెప్పారు ఎన్నికల సమయంలో కూడా మళ్ళీ విద్యుత్తును పెంచము అని చెప్పేసి.
అందుకనే ఇప్పుడు యాక్చువల్గా ట్రూ అప్ ఛార్జీలు వసూలు చేసిన ఏపీఆర్సీ కూటమి 4,498 కోట్లు ప్రజల మీద భారం వేయమని చెప్పారు. చెప్తే అది స్టేట్ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, అది ప్రభుత్వ పరిస్థితి, ప్రజల మీద భారం వెయ్యము అని ఆ విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. తర్వాత యాక్చువల్గా విద్యుత్ ఛార్జీలు ఇప్పుడు కొంటున్నది 13 పైసలు తగ్గించారు. యాక్చువల్గా 13 పైసలు ఈ కూటమి ప్రభుత్వంలో 13 పైసలు తగ్గింది. ప్లస్ మీకు తెలుసు అక్వా రైతులకి 3 రూపాయల 50 పైసలకి యూనిట్కి విద్యుత్ ఇచ్చింది లాస్ట్ గవర్నమెంట్లో. మనము రూపాయిన్నరకి విద్యుత్ సప్లై చేస్తున్నాం మన కూటమి దీంట్లో. ప్లస్ ఆ రోజున 5 రూపాయల 19 పైసలకి యూనిట్ విద్యుత్ కొనుగోలు చేశారు జగన్ గవర్నమెంట్లో. 4 రూపాయల 70 పైసలకి మాత్రమే మనం తీసుకుంటా ఉన్నాం ఇప్పుడు. అది కూడా చెప్పారు, రోజు రోజుకి మా ఏదైతే పరిస్థితులు మారుతున్నాయో కాలానికి అనుగుణంగా ఛార్జీలు సాధ్యమైనంత వరకు విద్యుత్తుని తక్కువ ధరకు కొనుగోలు చేసి ప్రజల మీద, అందుకనే ట్రూ డౌన్ మొదలుపెట్టారు. ట్రూ డౌన్ మూలంగానే మనకి ఈ తగ్గటం అనేది ఇంతకుముందు 13 పైసలు తగ్గించడం ట్రూ డౌన్ this thing. అంటే ఇప్పుడు అదే కాకుండా ఇప్పుడు సోలార్ ఎనర్జీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. సోలార్ ద్వారా దీన్ని తీసుకురావాలి. ప్లస్ ఎస్సీ ఎస్టీలకి అయితే ఫ్రీగా సోలార్ పవర్ ప్లాంట్కి అన్నీ చేస్తూ ఉన్నారు. అట్లాగే బీసీ వర్గాలకు కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతే సబ్సిడీ ఇస్తుందో అట్లా కాకుండా ఎక్స్ట్రా స్టేట్ గవర్నమెంట్ కూడా ఒక 20,000 రూపాయలు 20% అనుకుంటా, సారీ 20,000 దానికి అదనంగా స్టేట్ గవర్నమెంట్ కూడా భరించి, అంటే యాక్చువల్గా ఇట్లా పెంచుదామని చెప్పి ఈ సోలార్ పవర్ ఈ విధంగా తీసుకెళ్లే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చర్యలు తీసుకున్నది. ఏ విధంగా చూసినా ఆ రోజుని విద్యుత్తు రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ 2014-19 మళ్ళీ ఆ విధంగానే ఆ రోజులు పునరావృతం కాబట్టి దారుణమైన పరిస్థితుల్లో గగ్గోలు పెట్టారు విద్యుత్ గురించి ప్రజలందరూ 9 సార్లు పెంచడం అండ్ ఎప్పుడు చూసినా ఆగిపోవడం, మళ్ళీ ఇప్పుడు విద్యుత్ అంతరాయం లేకుండా నాణ్యమైన విద్యుత్తుని సరసమైన తగ్గించిన రేట్లలో ఇచ్చిన ఘనత ఈ కూటమి విజయంగా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. ప్లస్ ఇంకో విషయం, భోగాపురం ఎయిర్పోర్ట్. భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి వాస్తవాలు అనేది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అసలు భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది కర్త కర్మ క్రియ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అందే ఆ రోజు. ఎందుకంటే ఆలోచన ఆ రోజుని అశోక్ గారు ఏవియేషన్ మినిస్టర్గా ఉండటం, ప్లస్ విశాఖపట్నాన్ని ఈ ఏరియానంతా ఉత్తరాంధ్రను అభివృద్ధి చేయాలని ఒక అంతర్జాతీయ ఇది ఏదైతే ఫైనాన్షియల్ క్యాపిటల్గా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయాలి, ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలి అని ఒక అంతర్జాతీయ విమానాశ్రయానికి ఆ రోజు శ్రీకారం చుట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. మరి ఆ రోజును ఏదైతే ఈ ల్యాండ్ ఉన్నదో ఎయిర్పోర్ట్కి సంబంధించిన ల్యాండ్ 2502 ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో, ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అక్వైర్ చేసి పులప్ చేసి 2019లో శంకుస్థాపన చేయటం కూడా జరిగింది. మరి ఏదైతే ఆలోచన భోగాపురం ఎయిర్పోర్టు అనుకున్నదో అన్నీ కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజును మొదలు అంటే శంకుస్థాపన. మరి జగన్ గారు ఆ రోజు మాట్లాడారు, మీకు విజువల్స్ చూపిస్తాం ఒకసారి. ఎర్ర బస్సు కూడా రాని భోగాపురానికి ఎయిర్పోర్ట్ ఎందుకు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ప్లస్ ఇంకో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, కోర్టులకు వెళ్ళైనా సరే భోగాపురం ఎయిర్పోర్ట్ని ఆపేస్తాం, అది కూడా మీ క్లిప్పింగ్ చూపిస్తాం. తర్వాత ఇంకో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లోనే మధ్యాహ్నం పూట ఈగలు తోలుకుంటున్నారు, మళ్ళీ ఇంకో కొత్త ఎయిర్పోర్ట్ ఎందుకు విశాఖపట్నానికి అని ఈ ఉత్తరాంధ్రాన్ని విశాఖపట్నాన్ని అవమానించేలా కామెంట్ కూడా చేసిన ఘనత మన జగన్ గారు. ఇంకో విషయం చెప్పారు, భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మించడం అనేది ఒక దిక్కుమాలిన ఆలోచన అని చెప్పాడు. ప్లస్ ఇంకోటి, జిఎంఆర్ సంస్థకి ఎయిర్పోర్టు బాధ్యతలు అప్పచెప్తున్నారు, ఇది కేవలం దేనికోసం ఏదో లంచాల కోసం చంద్రబాబు గారు చేస్తున్నారు ఇట్లా చెప్పాడు కదా. చెప్పిన వ్యక్తి రెండోసారి శంకుస్థాపన చేశాడు. చంద్రబాబు నాయుడు గారు చేసిన శంకుస్థాపనకి రెండోసారి శంకుస్థాపన చేసి మరీ అదే జిఎంఆర్ సంస్థకి ఇవ్వటం చాలా గర్వకారణం అని మాట్లాడాడు. అంటే అసలు ఏ విధంగా చూసినా రెండు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిన్న మీ అందరికీ తెలుసు, నిన్న మొదటి ఫ్లైట్ మన ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్లో లాంచ్ అవ్వటం అనేది మనందరికీ ఒక మహా అదృష్టం. ఉత్తరాంధ్ర ప్రజలకు ఒక అంటే మనసులో ఎప్పటికీ చరిత్రలో గుర్తుండుకుపోయే సంఘటన. అది కూడా ల్యాండింగ్ కూడా మీకు విజువల్స్లో ఒకసారి చూపించదలుచుకున్నాం. ప్లస్ అనేక చర్యలు అంటే ఈ యాక్చువల్గా ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొనసాగి ఉండుంటే కనుక ఈ పాటికి ఆల్మోస్ట్ ఫ్లైట్స్ రాకపోకలు అన్నీ స్టార్ట్ అయిపోయి ఉండే, ఈ పాటికే అంత ఎయిర్పోర్ట్ ఫుల్ స్వింగ్లో జరుగుతూ ఉండి ఉండేది.
మరి ఈయన వచ్చి ఇట్లా దాన్ని ముందు విధ్వంసం చేసేసి ఆపేసి, మళ్ళీ కాదు ఆపేస్తామని చెప్పి 500 ఎకరాలు వేరే అని చెప్పేసి తర్వాత మళ్ళీ జిఎంఆర్నే పిలిచి మళ్ళీ జిఎంఆర్కే ఇచ్చి ఇట్లా లేట్ చేసి స్టార్ట్ చేశారు. సరే, ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైన లైసెన్సులు కానీ దానికి రావాల్సిన చాలా అంటే ఇమిగ్రేషన్ చెక్ పోస్ట్ కానీ, సిఐఎస్ఎఫ్ భద్రతా నియామకం కానీ, కస్టమ్స్ కానీ, ఇట్లాంటి కొన్ని రావాల్సిన ఐసిపి ఇలాంటివన్నీ కూడా కొంచెం క్లియరెన్స్లు రావాలి సెంట్రల్ గవర్నమెంట్, అవన్నీ కూడా ప్రాసెస్ చేసి ఇమ్మీడియట్గా తెప్పించిన ఘనత కూటమి ప్రభుత్వానికి. మరి మొన్నే మీ అందరికీ తెలుసు, జిఎంఆర్ మాన్సాస్ ఏవియేషన్ ఎడ్యుసిటీ అని చెప్పేసి, ఎందుకంటే రేపొద్దున ఈ ఫ్లైట్కి సిబ్బంది అంటే ఎయిర్ హోస్టెస్ దగ్గర నుంచి పైలట్స్ వరకు రకరకాల సిబ్బందులు అందరికి కూడా కొత్తగా ఎడ్యుసిటీ, the aviation educity అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేసి దానికి సంబంధించిన దీని యూనివర్సిటీ మాన్సాస్తో కలిపి రీసెంట్గా స్టార్ట్ చేశారు. అక్కడ కూడా ఎందుకంటే ఇలా తీసుకుంటే చాలామంది లోకల్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది, వీళ్ళందరూ కూడా దాన్ని నేర్చుకోవాలనే ఒక మంచి సదుద్దేశంతో ఒక 500 ఎకరాలు వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర మాన్సాస్ దగ్గర తీసుకుని ఇప్పుడు ఈ ఏంటిది ఏవియేషన్ ఎడ్యుసిటీ అనేది రీసెంట్గా స్టార్ట్ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.